ఎన్ని జెండాలు కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి యెజండా ముందు ఆ జెండాలన్నీ చిత్తు చిత్తుగా ఓడిపోవాల్సిందేనండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు క్షత్రియులకు సంబంధించి క్షత్రియ కార్పొరేషన్ అనేది ఒక దాన్ని ఏర్పాటు చేశారంటే, మరి ఆంధ్రప్రదేశ్లో కలిసున్న ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, విడిపోయిన తర్వాత కావచ్చు, క్షత్రియులను గుర్తుపెట్టుకొని క్షత్రియుల కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఘనత అనేది మాత్రం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికే చెల్లుతుందండి. ఎంతోమంది ఎన్నో హామీలు ఇచ్చారు, క్షత్రియులకు వచ్చేస్తాం ఇచ్చేస్తామని అన్ని పార్టీలు చెప్పటమే తప్పించి ఏ రోజు కార్యాచరణ అనేది జరగలేదు. అలాగే ఈరోజు ఎమ్మెల్యే సీట్లలో కూడా కార్పొరేషన్ ఇవ్వటమే కాకుండా ఎమ్మెల్యే సీట్లలో కూడా ఐదుగురు మంది ఐదు మంది క్షత్రియులకి ప్రాధాన్యత ఇచ్చినటువంటి ఘనత అనేది జగన్మోహన్ రెడ్డి గారికే చెందుతుంది. అంతేకాకుండా మహిళలకి మహిళలకి పెద్దపీట వేశారండి. మేమందరం కూడా ఎప్పటి నుంచో నిజంగా చెప్పుకోవాలనంటే మహిళలందరూ కూడా సమయ సమానమైనటువంటి ఇది కావాలని ఎప్పటి నుంచో కోరుకుంటుంటే అవన్నిటినీ నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అని అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారనే చెప్పి చెప్పుకోవాలండి. ఇంకొక విషయం ఏంటంటే, ఆయన ఏదైతే నిన్న జరిగినటువంటి నిన్న జరిగినటువంటి ఆ ప్రధానమంత్రి మోదీ గారు కూడా ఇక్కడికి వచ్చి మొత్తం అన్ని జెండాలు కలిసి అన్ని జెండాలు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీదకి దండెత్తడానికి వచ్చినట్లుగా నిన్న సభ అయితే జరిగింది. కానీ ఒక్కటైతే గుర్తుపెట్టుకోవాలంటే, ఎన్ని జెండాలు కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి యెజండా ముందు ఆ జెండాలన్నీ చిత్తు చిత్తుగా ఓడిపోవాల్సిందేనండి. ఎందుకంటే దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల జనం ఉన్నారు. జనం ఉన్నారు కాబట్టే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంత ధైర్యంగా మీ ఇంటికి మేలు జరిగితేనే నాకు ఓటేయండి, మీ ఇంట్లో జరిగిన మేలును బట్టే నాకు ఓటేయండి అని చెప్పగలుగుతున్నారు. నిన్న అక్కడ సభలో చూస్తే జనం లేక వెలవెల్లాడిపోయిన పరిస్థితి కూడా మనం చూస్తానే ఉన్నాం. అంత అటువంటి నాయకుడిని అటువంటి నాయకుడిని గుండెల్లో పెట్టుకున్నటువంటి జనం ఉన్న ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వటానికి జనం అందరూ రెడీగా ఉన్నారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు మెచ్చి వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని why central నియోజకవర్గ అభ్యర్థిగా ఇక్కడికి పంపించారు. నిజంగా ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మరి శ్రీనివాస్ గారు ప్రతి ఇంటికి గడప గడపకి తిరుగుతుంటే ఆయనకు వచ్చేటటువంటి ఆదరణ, విశేష ఆదరణ అనేది ఇంటింటికి చూస్తానే ఉన్నాం. మీరు మీరు రావాల్సి వచ్చి ఓటు అడగాల్సిన పరిస్థితి కూడా లేదు. మీరు ఎక్కడున్నా సరే మేము ఓటు జగన్మోహన్ రెడ్డి గారికే వేసి మిమ్మల్ని గెలిపిస్తామని సీనాటకి ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా చెప్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అఖండ మెజారిటీతో గెలుస్తుంది అని చెప్పి మేమందరం కూడా భావిస్తున్నామండి. జనం అందరూ కూడా చెప్తా ఉన్నారు. అలాగే ప్రతిపక్షాలు వచ్చి ఓట్లు అడగలేని పరిస్థితుల్లో కూడా ఉన్నాయి. వాటి సంగతి ఎట్లా ఉన్నా, వాళ్ళ ఇంట్లో పడుకున్నా ఇంకోటి చేసినా సరే వాళ్ళకు ఉపయోగం లేదు. వాళ్ళు చేయవలసిన పని కూడా ఇంకా అదే. ప్రజల గుండెల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి గడప గడపకి తిరిగి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఇక్కడున్న ప్రజలందరికీ కూడా ఒక హామీని ఇవ్వగలిగారండి. మేము వచ్చి మీకు పని చేసి పెడతాం అనే హామీని ఇవ్వగలిగారు కాబట్టి ప్రజలందరూ కూడా ఆయన్ని స్వాగతిస్తున్నారు. రాబోయే రోజుల్లో అఖండ మెజారిటీ తోటి వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తారని చెప్పి మేమందరం ఖచ్చితంగా చెప్తున్నాం. అలాగే మా క్షత్రియ క్షత్రియులు ఎవరైతే ఉన్నారో మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోటి ఎప్పటికీ ఉంటాము, ఎప్పటికీ సపోర్ట్ చేస్తాము. మేమందరం కూడా ఈ గెలుపులో దోహదపడతామని చెప్పి తెలియజేస్తాం.